కేటీఆర్ సోషల్ మీడియా నమ్ముకున్నాడా? నమస్తే తెలంగాణకు ఎందుకంత ఇంట్రెస్ట్ చూపడం లేదు? కేసీఆర్ పట్టించుకోలేదు, ఇప్పుడు కేటీఆర్ పట్టించుకోవడం లేదు. ఎడిటర్ కట్టాశేఖర్ రెడ్డి మారినప్పటి నుంచి, కృష్ణమూర్తి కొత్తగా ఎడిటర్గా ఎక్కినప్పటి నుంచి ఆ పత్రిక పరిస్థితి నానాటికి తీసుకట్టులాగా మరింత దిగజారిపోయి ఉన్నా కానీ ఉద్యోగుల్ని ఎడాపెడా పీకేసి రుణ పడేసి ఆంధ్రజ్యోతి ఇతర పత్రికల నుంచి లాక్కొచ్చి పెట్టుకున్నా కానీ దీన్నే నమ్ముకొని ఉద్యమకాలం నుంచి ఉన్న ఉద్యోగుల్ని తీసిపేసిన తీసేసినా కానీ ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు ఏకంగా జీతాలు ఇవ్వక ఇవ్వలేని పరిస్థితి ఉన్నా కానీ పట్టింపు లేకుండా ఎందుకుంటున్నారు? ఎప్పుడైతే అధికారం పోయిందో ఆ తర్వాత కేటీఆర్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడడం మొదలుపెట్టాడు. మేము ఒక వంద యూట్యూబ్ ఛానళ్ళు సోషల్ మీడియా నమ్ముకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాకపోయేదని చెప్పి కామెంట్ చేయడం ఆయనలోని ఒక నైరాశ్యానికి, వైరాగ్యానికి ప్రతీకగా చెప్పచ్చు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే నమస్తే తెలంగాణలో ఇప్పటికీ జీతాలు రాలేవు ఈ రోజు వరకు. దసరా ఇంకొక వారం రోజులు టైం ఉంది, అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త బట్టలు తీసుకోవాలి, ఖర్చులు ఉంటాయి. కానీ ఇచ్చే అరకొర జీతాలు కూడా టైంకి ఇవ్వకపోతే ఎలా బతికేది? ముందే చెప్పేసిరంట మేనేజ్మెంటు, మీరు ఇక టైం కోసం చూడొద్దు, జీతాలు టైంకు రావు అని మెంటల్గా ప్రిపేర్ చేయడంతో పాటు మీ ఈఎంఐలు అవన్నీ కూడా డేట్లు చూసుకోండి, మా మీద పడి ఏడవకండి, మళ్ళీ జీతాలు రాలే, నా ఈఎంఐ ఆగిపోయింది, నా బ్యాంక్ బ్యాలెన్స్లో డబ్బులు లేవు, లేకపోతే చెక్ బౌన్స్ అయింది, దానికి ఫైన్ పడింది, ఇదంతా కూడా చెప్పొద్దని ముందే ఉద్దేశంతో ప్రిపేర్ చేసి పెట్టిరంట. ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు. మీడియా సర్కిల్లో namasthe telangana జీతాలు రాలేవు అనేది ఒక డిస్కషన్ పాయింట్గా మారింది.